Bigg Boss house లో one of the strong contestant గా అడుగు పెట్టాడు రైతు బిడ్డ. అయితే రైతు బిడ్డ అడుగు పెట్టినప్పుడు ఒక రెండు వారాలుండి వచ్చేస్తాడులే, వీడు సింపతి గేమ్ ఆడతారంటూ ఆడియన్స్ అందరూ కూడా ఫిక్స్ అయిపోయి పల్లవి ప్రశాంత్ పై ట్రోల్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇక విషయం పక్కన పెడితే అలాంటి సింపతి కోసం ట్రై చేసిన వాడు ఈరోజు బిగ్ బాస్ కే హీరోగా నిలిచాడని చెప్పాలి. ఇక ఇందులో భాగంగా బిగ్ బాస్ సీజన్ సెవెన్ విన్నర్గా రైతు బిడ్డని ప్రకటించడంతో ఒక్కసారిగా బయటున్న ఆడియన్స్ కి అలాగే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి దిమ్మ తిరిగిందనే చెప్పాలి. ఎందుకు అంటే కామన్ మ్యాన్ గా అడుగుపెట్టిన రైతు బిడ్డ హౌసులో ప్రభంజనం సృష్టించాడంటే అది మాటల్లో కాదండోయ్. మొత్తానికి నాగార్జున గారు ఈ చేత్తో ప్రశాంత్ని, ఆ చేత్తో అమర్దీప్ రెండు చేతులు కిందన పెట్టి ఎప్పుడైతే ప్రశాంత్ చెయ్యి పైకెత్తారో ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఆనందానికి అవధులు లేకుండా పోయాయనే చెప్పాలి. మొత్తానికి Bigg Boss season seven winner Pallavi Prashanth అంటూ నాగార్జున ఒక్కసారిగా ప్రకటించడంతో పల్లవి ప్రశాంత్ చాలా ఎమోషనల్ అయ్యి డయాస్ పైనే పడి ఏడ్చేశాడు. ఇక పల్లవి ప్రశాంత్ మరి నువ్వు విన్నర్ అయ్యావు కదా, ఏం మాట్లాడతావని అడగగానే వెంటనే పల్లవి ప్రశాంత్ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ నన్ను నమ్మి నన్ను ఇక్కడి వరకు రప్పించారు అంటే మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక కామన్ మ్యాన్గా ఎలాంటి సపోర్ట్ లేదంటూ బాధపడ్డాను, కానీ మీరు నా మీద నమ్మకం పెట్టుకున్నారు, దాన్ని నేను మమ్ము చేయలేదు. అలాగే మీరు నన్ను ఇక్కడి వరకు గెలిపించారు. నేనన్న మాట ప్రకారం ఆ ముప్పై ఐదు లక్షలు కూడా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మీడియా ప్రసారం పెట్టి మరీ నేను డబ్బులు ఇస్తానంటూ నాగార్జున సార్ ఎదురుగుంటా తెలియజేశారు. అయితే నాగార్జున గారు పల్లవి ప్రశాంత్ ఆ మాట చెప్పగానే సెల్యూట్ చేశారు. ఇక ఆ తర్వాత నాకు ఒక కోరిక ఉంది సార్, మా బాపు అలాగే మా అమ్మ ఇద్దరు చేతుల మీదుగా నాకు ట్రోఫీ ఇవ్వాలని అనుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా వాళ్ళు డయాస్ మీదకి వచ్చి నాగార్జున గారితో ఎమోషనల్ అయ్యారు. ఇక నాగార్జున గారితో మాట్లాడుతూ, నిజంగా బాబు మాకు బిగ్ బాసుల మీద నమ్మకాలు ఉండేవి కాదు, అవి ఓన్లీ సెలబ్రిటీలకు మాత్రమే అనుకున్నాను. కానీ ఈరోజు నా కొడుకు విన్నర్ అవుతే ఎవరన్నా గొప్పగా ఆడితే వాళ్ళని గుండెల్లో పెట్టి చూసుకుంటారు ఆడియన్స్. అలాగే ఈ షో కూడా జెన్యున్గా అనిపించింది, మీకు శతకోటి వందనాలంటూ నాగార్జున గారు చేతుల మీద పడి ఏడుస్తున్నారు ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు. అయితే ఏదేమైనా సరే మీ ఓడు గెలిచాడు, ఆడాడు కాబట్టి జనాలు గెలిపించుకున్నారంటూ నాగార్జునకి తెలియజేశారు. మొత్తంగా మన రైతు బిడ్డ అలాగే పల్లవి ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు మాట్లాడిన మాటలపై జర మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.